Aruna herbal beauty parlour and fancy స్త్రీలకు మాత్రమే. బ్యూటీషియన్ ఎస్ అరుణ. మా ప్రత్యేకత ఐదు వేల రూపాయల హైడ్రోఫేషియల్ కేవలం మూడు వేల రూపాయలకే చేయబడును. మా వద్ద bridal makeup, party, photoshoot, reception, H D, H D pro, air brush makeup చేయబడును. నెయిల్ ఆర్ట్ చేయబడును. ట్రైన్డ్ సంతోషి శ్రీకర్ గారిచే సర్టిఫికెట్ పొందిన ఎస్ అరుణ గారిచే బ్యూటీషియన్ కోర్స్ నేర్పించబడును. స్త్రీలకు మాత్రమే. పొట్టి శ్రీరాములు వీధి, ఆర్చి దగ్గర, దర్శి.
నమస్తే. ఈరోజు ఒక అరుదైన పాపకు సోకిన వ్యాధి గురించి మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నంగా ఈ ప్రత్యేకమైన వీడియో చేస్తున్నాం. ఓ చిన్న పాప, ఆ చిన్న పాప ఈ ఈ ప్రపంచాన్ని చూసి వంద రోజులే అయింది. ఈ ప్రపంచంలోకి అడుగుపెట్టి వంద రోజులైన తర్వాత ఆ పాపకు అరుదైన వ్యాధి సోకింది. జన్యుపరమైన ఈ వ్యాధి సోకటంతో కుటుంబ సభ్యులు ఆ పాపని రాష్ట్రంలోని అనేక వైద్యశాలలు తిరిపి తిరిగిన తర్వాత బెంగళూరులోని ఒక వైద్యశాలలు ఎందుకు వెళ్ళిన తర్వాత ఆ పాపకి కండరాల క్షీణత, వెన్నుముక కండరాల క్షీణత వ్యాధి సోకినట్టు నిర్ధారించారు. ఆ పాప ఆరోగ్యం సంబంధించి వెన్నుముక కండరాల క్షీణత అంటే ఉన్న కండరాలు క్రమేపీ క్షీణిస్తూ ఆ క్షీణించడం తర్వాత ఒక రకమైన పక్షవాతంగా వచ్చి పూర్తిగా నరాలన్నీ స్తంభించిపోయి పూర్తిగా ఆరోగ్యం క్షీణించే విధంగా ఆ వ్యాధి యొక్క లక్షణాలుగా వైద్యులు నిర్ధారించారు. ఈ దీనికి సంబంధించిన వ్యాధి నిరోధించడానికి ప్రస్తుతం భారత్లో కానీ ప్రపంచంలో కానీ దీని గురించి ఎలాంటి వైద్యం లేకపోవటం, ఆ వైద్యం లేకపోవటంతో దీన్ని ఏ విధంగా ట్రీట్ చేయాలా, ఒకటే ఒక అరుదైన ఒక వైలు ఒకటి ఉందనేది మాత్రం ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. ఈ పాప కేవలం వంద రోజుల తర్వాతనే ఈ వ్యాధి, అరుదైన వ్యాధి సోకిందని మనం వాళ్ళ కుటుంబ సభ్యుల ద్వారా మనం గుర్తించిన పరిస్థితి. మొత్తం మీద ఇప్పటికి వంద రోజులు అయిన తర్వాత ఈ పాప క్రమేపీ తన నరాల క్షీణతతో ఆ పాప పరిస్థితి ఈ ప్రపంచంలో అడుగుపెట్టిన వంద రోజుల తర్వాత అలా కుటుంబ సభ్యులు ఈ అరుదైన వ్యాధి సోకటంతో తీవ్ర మనోవేదనకు గురవుతున్నారు.
ఈ మరో మనోవేదన గురవుతున్న కుటుంబ సభ్యులు ఎవరనేది మన పొదిలి పట్టణాన్ని సుపరిచితుడైన షేక్షావలి. ఇతను పొదిలి పోలీస్ స్టేషన్లో సుమారు ఆరు సంవత్సరాల పాటు పోలీస్ కానిస్టేబుల్గా పనిచేసి అనేక కేసుల ఛేదనలో కీలక పాత్రగా వ్యవహరిస్తూ ఐడి పార్టీలు కూడా పనిచేసిన షేక్షావలి లాక్డౌన్ సమయంలో నైజీరియన్లు ఇక ట్రాప్ వేసిన ఒక అరుదైన కేసులో న్యూ న్యూఢిల్లీ వెళ్ళి నైజీరియన్లని అదుపులో తీసుకుని పొదిల్లో తీసుకుని వచ్చిన వాటిలో కూడా ఉత్తమ ప్రతిభా పురస్కారం అందుకున్న షేక్షావలి తను షేక్షావలికి సంబంధించిన కూతురు కావటంతో ఈ ప్రాంత ప్రజలకు ఆ షేక్షావలి గురించి సమగ్రంగా అవగాహన ఉంది. అతను వివాహమైన తర్వాత తొలిసారిగా ఒక మగపిల్లోడు జన్మించాడు. జన్మించిన తర్వాత అతను కూడా ఆరు నెలల లోపే మరణించిన పరిస్థితి. తర్వాత ఇటీవల మళ్ళీ ఒక పాప జన్మించిన తర్వాత తర్వాత క్రమేపీ ఆరోగ్యం క్షీణించడంతో వైద్యశాలలు వివిధ వైద్యశాలల తర్వాత జన్యపరమైన లోపం వల్ల ఈ అరుదైన వెన్నుముక్క నరాల క్షీణతకు సంబంధించిన వ్యాధి సోకిందని వైద్యులు ధృవీకరించారు. ప్రస్తుతం ఆ పాప ఆరోగ్య పరిస్థితి చాలా విషమంగా ఉన్న పరిస్థితి నెలకొంది. దీనికి అరుదైన వైద్యం కోసం అనేక వైద్యశాలలు సంప్రదించారు. మొత్తం మీద ఈ వైద్యానికి సంబంధించిన ప్రస్తుతం ప్రపంచంలో ఒకటే ఒక ఇంజెక్షన్ ఉంది, ఒక వైల్. ఆ వైల్ మాత్రం అక్షరాల పదహారు కోట్ల రూపాయల విలువైన ఆ వైల్. అది కానీ వేస్తే తప్పితే ఆ పాప ఈ లోకాన్ని ఈ కాలంలో తిరిగి ప్రశాంతంగా ఊపిరి పీల్చుకొని ఆ అడుగు పెట్టే పరిస్థితి ఉంటుంది. లేకపోతే లేదనేది ఇప్పుడు వరకు వైద్యులు నిర్ణయానికి వచ్చారు. ఆ వైల్ సంబంధించి సుమారు పదహారు కోట్ల రూపాయల పైనే ఆ ఆ యొక్క ఇంజెక్షన్ ఖర్చు అవుతుంది. అది తప్పితే ప్రస్తుతానికి ఈ ఈ ప్రపంచంలో కానీ ఈ నరాల క్షీణతకు సంబంధించి ఎలాంటి వైద్యం లేదనేది ప్రపంచం మొత్తం మీద ధృవీకరించారు. ఈ అరుదైన వైల్ వేస్తేనే ఆ పాపకి పునర్జన్మలాగా ఈ జన్మలో ఆరోగ్యంగా ఉండే పరిస్థితి నెలకొంటుందనేది జరుగుతుంది. మొత్తం మీద ఈ పాప ఫండింగ్ కోసం ఒక ఒక సంస్థ ప్రస్తుతం రంగంలో దిగి ఫండింగ్ రైజింగ్ చేసే పరిస్థితి ఉంది. మొత్తం పదహారు కోట్లకు గాను ఇప్పుడు ఏదో పది లక్షల రూపాయల దాకా ఇప్పుడు సమకూరుతున్నట్టు మనకు ప్రాథమికంగా అర్థమయ్యే పరిస్థితి ఉంది. మొత్తం మీద ఒక కానిస్టేబుల్ కుటుంబాలకు సంబంధించిన వ్యక్తి కుటుంబంలో ఇలాంటి అరుదైన వ్యాధి సోకటం, ఈ ఈ పోలీస్ డిపార్ట్మెంట్తో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ కుటుంబంలోని పాపకు దొరికి వచ్చిన అరుదైన వ్యాధికి చికిత్స అందించేందుకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా చొరవ తీసుకోవాలా. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఆ దిశగా చొరవ చూపించి ఈ అరుదైన వైద్యానికి తనదైన వంతుగా బాధ్యతగా పోలీస్ అధికారుల సంఘాలు అయితే రాష్ట్ర ప్రభుత్వమైన కేంద్ర ప్రభుత్వమైన ఆ దిశగా అడుగులు వేస్తాయని మనం భావిద్దాం. మన ప్రతి విలువైన రూపాయి ఆ పాప జీవితంలో వెలుగు నింపుతే అని మనం ఆశిస్తూ, వెలిగట్టలేని ఆ పాప జీవితానికి ప్రతి ఒక్క రూపాయి తోడవుతుందని ఆశిస్తూ, ఆయనకు సంబంధించిన ఫోన్ నెంబర్లు, మొబైల్ నెంబర్లు, ఆ కాంటాక్ట్ ఫోన్పే, ఇతర గూగుల్ పే నెంబర్లు మన డిస్క్రిప్షన్లో ఆ స్క్రీన్పై పెట్టిన పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఒక ఒక పాప ప్రాణాన్ని కాపాడటంలో ప్రతి రూపాయిలో రూపాయితో మనం ఆ పాపను కాపాడేందులో భాగస్వామ్యం అవుదాం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ పాపను కాపాడే దాంట్లో భాగస్వామ్యం అవుతారని ఆశిస్తూ podili times.